సిఐడి కస్టడీలో తనను కొట్టించిన పెద్దలెవరో త్వరలోనే బయటకు వస్తుందని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు అన్నారు సిఐడి మాజీ అధికారి విజయపాల్ పై కేసు కొట్టేసేందుకు సుప్రీంకోర్టు నిరాకరించడాన్ని రఘురామ స్వాగతించారు జగన్ వచ్చే అసెంబ్లీ సమావేశాలకైనా వచ్చి ఓ ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు ప్రస్తావించాలని రఘురామ సూచించారు ఏదైనా తాను ఒకటి తెలిస్తే మరి దైవం మరొకటి తెలిసింది ఈ కేసు ఇక్కడి నుంచి అప్ అవుతుంది త్వరలో పెద్ద పెద్ద చేపలు ఎవరైతే దీన్ని వెనుకున్నారో వాళ్ళందరూ కూడా తెరపైకి త్వరలో వస్తారనే సంపూర్ణ ఆశాభావం నాకుంది మరి సుప్రీంకోర్టులో ఒక్కోసారి సీనియర్లు రారనే భయంతో రెండో సీనియర్ని కూడా పెట్టుకుంటారు అది బాగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు అలాంటివి మరి ఈ చిరుద్యోగం కూడా మరి అంతలా పెట్టుకోగలిగారంటే మరి ఎవరున్నారో చూడాలి ఇన్వెస్టిగేషన్ అనేది కింద నుంచి పైకి వెళ్తుంది పైనుంచి కిందకి రాదు ఆ క్రమంలో కీలక పాత్ర వహించిన అత్యుత్సాహ అధికారిని అతని పేరు కోసం పడిన తపనంత వృధా అయింది కాబట్టి ఇక్కడి నుంచి వేగం అందుకోవటం తచ్చు ఖచ్చితంగా పెద్దలే చెప్పింది పెద్దలు చెప్పకుండా అప్పటికప్పుడు రాజద్రోహం కేసు పెట్టి అప్పటికప్పుడు తీసుకెళ్లి అన్ని చేశారు దీని అనుకున్న పెద్ద ఐపీఎస్ అధికారులు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా నేను పెట్టడం జరిగింది ఒక స్పీడ్ అందుకుంది వందే భారత్ స్పీడ్ వెళ్తుందా లేక రేపెప్పుడో రాబోయే బుల్లెట్ ట్రైన్ స్పీడ్లో వెళ్తుంది అనేది రాబోయే కొద్ది వారాల్లో మనకు తెలుస్తుంది గుజరాత్లో గత రెండు సంవత్సరాలుగా ప్రతిపక్ష హోదా లేదు సిక్కింలో లేదు రేపు మహారాష్ట్రలో కూడా ఉండదు సో మరి సభ్యులు లేనప్పుడు నాకు ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అంటే ప్రజలు తిరస్కరించారు సో మరి వాళ్ళే ఇవ్వనప్పుడు ఇలాగా మారాన్ చేయడం అనేది కరెక్ట్ కాదు ఆయన కాంక్ష తెరలేదని చెప్పి ప్రజల ఆకాంక్షను పక్కన పెడతారా అనేది ఆయన ఇష్టం